ఆ ఉపాధ్యాయుడిది విలక్షణమైన అభిరుచి. పురాతన వస్తువులను సేకరించడమే ఆయన ప్రవృత్తి. వినడానికి వింతగా అనిపించినా ఆ ఉపాధ్యాయుడు సేకరించిన వస్తువులు చూస్తే మాత్రం వావ్ అనిపించక మానదు. ఆయన అభిరుచికి ఇప్పటికే పలు రికార్డు పుస్తకాల్లో చోటు లభించింది. గిన్నీస్ పుస్తకంలో నమోదు చేసుకునేందుకు ఒకే ఏడాదిలో ముద్రితమైన నాణేలను లక్ష సేకరించి వాటిని లాగ్ రికార్డులు తయారు చేసే పనిలో ఉన్నారాయన. సామాజిక మాధ్యమాల వేదిక ద్వారా ఆ పాత వస్తువులను పరిచయం చేస్తూ లక్షకు పైగా ఫాలోవర్స్ను సంపాదిస్తూనే ఉన్నారు. ఆయనే అనకాపల్లి జిల్లాకు చెందిన ఉపాధ్యాయుడు గంగాధరరావు.
ఏమిటి ఈ డిజిటల్ నానో యుగంలో ఈ గ్రామ్ ఫోన్ రికార్డుల సందడి ఏంటని చూస్తున్నారా? ఇలాంటివి వేలకు వేల కలెక్షన్స్ ఉమ్మడి విశాఖ జిల్లాలోని పరవాడ మండలంలో, అంటే ప్రస్తుతం అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలోని కోరుప్రోలు గంగాధరరావు గారు, ఈయన వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. ఆయనకున్న అభిరుచి మేరకు కొన్ని వేల రకాలైన ఆ పాతకాలం నాటి వస్తువులు, ఉత్తరాలు, డాక్యుమెంట్లు, గ్రామ్ఫోన్ రికార్డులు, తర్వాత వచ్చేవన్నీ కూడాను ఆయన సేకరించి తన ఇల్లే ఒక మ్యూజియంగా తీర్చిదిద్దుకున్న వైనం మనం ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇది గంగాధర గారి ఇల్లు. చూసారా సర్టిఫికేట్లు అవిను. అలాగే ఇటీవలే ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు కూడా అందుకున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు చౌదరి. అయితే ఒకవైపు ఉపాధ్యాయ వృత్తి, మరోవైపు ఎప్పటి నుంచో అంటే చరిత్ర, సంస్కృతి, వారసత్వానికి ప్రతీకగా ఉపయోగించే వస్తువులు కానీ, అప్పటి నుంచి వస్తున్న మెకానికల్గా వస్తున్న అభివృద్ధి కానీ, అలాగే భారతీయులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి ఉపయోగించే వస్తు సామగ్రి, వీటన్నిటినీ సేకరించడం ఒక ప్రవృత్తిగా పెట్టుకొని ఆయన కొన్ని పదుల సంవత్సరాల నుంచి వీటన్నిటినీ సేకరించడం జరుగుతుంది. ఎక్కడ అంటే ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడాను తనకు ఉన్న పరిచయాలు, లేదంటే ఇప్పుడు అధునాతన ఇంటర్నెట్ ద్వారా ఎక్కడైనా ఏమైనా ఉన్నాయంటే వాటిని సేకరించడం హాబీగా పెట్టుకున్నారు. అసలు వీటిని సేకరించి ఏం చేయాలనుకున్నారు, అలాగే గంగాధర్రావు గారి దగ్గర ఉన్న కలెక్షను ఏ రకంగా మన వారసత్వాన్ని ప్రతిబింబించేదిగా ఉంటుంది, మన టెక్నాలజీ డెవలప్మెంట్ కూడాను ఏ రకంగా చెప్పేదిగా ఉంటుంది, అలాగే పాత తరంలో ఉన్న ఆరోగ్యకరమైన వంట పద్ధతులు కానీ, వంట పాత్రలు కానీ, ఉపయోగించే వస్తువులు కానీ ఇవన్నీ కూడాను ఏ రకంగా మనకి ఏం చెప్తున్నాయి, ఇవన్నీ అంశాలని గంగాధర గారిని అడిగి తెలుసుకుందాం. వీటిని అసలు మొట్టమొదటిగా వీటిని సేకరించిన తర్వాత ఏ రకంగా సేకరిస్తున్నారు, ఏం చేస్తారు?
యాక్చువల్గా నాకు నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నానండి. ఉపాధ్యాయుడిగా పనిచేయడం వల్ల పుస్తకాల్లో మాత్రమే కొన్ని రకాలైనటువంటి వస్తువుల గురించి కానీ, నాణ్యాలు, నోట్లు, ఉదాహరణకి పల్లవుల కాలంలో, మొఘల కాలంలో, చోళులు, బ్రిటిష్ ఈ కాలంలో పలానా రాగి నాణ్యాలు ఉండేవి, వెండి నాణ్యాలు ఉండేవి, ఇత్తడివి, బంగారము, కాసులు, ఆణాలు, బేడాలు, దమ్మిడీలు ఇవన్నీ చెప్పేవారు.
బంగారం
అయితే వీటిని వాస్తవంగా తీసుకొచ్చి చూపిస్తే పిల్లలకి వాళ్ళ తాలూకా చాలా ఆనందం ఫీల్ అవుతారు, వాస్తవికతను అర్థం చేసుకోగలుగుతారు, పెరుగుతుందండి.
గ్రహించే శక్తి కూడా పెరుగుతుంది,
ఆ రోజుల్లో ఉండేటటువంటి సామాజిక పరిస్థితులను అవగాహన చేసుకోవచ్చు, ఆర్థిక పరిస్థితుల్ని అవగాహన చేసుకోవచ్చు. ఆ విధంగా నేను గత ఇరవై
పనితనాన్ని కూడా, అంటే అప్పుడే కళాకారుల చేతి వృత్తుల కళాకారుల పనితనం కూడా అందులో ప్రతిఫలిస్తుంది.
చాలా అండి అవన్నీ కూడా విద్యార్థులకు ముఖ్యంగా ప్రత్యక్షంగా చూపించాలనే ఉద్దేశంతో నా కలెక్షన్ని ఇరవై రెండు సంవత్సరాల కిందట ప్రారంభించడం మొదలుపెట్టాను. తర్వాత కాలంలో మరి దీని మీద అభిరుచి పెరిగి నా యొక్క జీతం నుంచి ప్రతి నెల కొంత మొత్తం దీనికి కేటాయించి ఈరోజు ఇన్ని వస్తువులు సేకరించి వీటిని అవసరం అనుకుంటే ఏదైనా పాఠశాల, కళాశాల వాళ్ళు ఎగ్జిబిట్ చేయమంటే వీటి ఎగ్జిబిట్ చేసి మన పూర్వీకుల తాలూకా ఆరోగ్య పరిస్థితి ఎంత మేలుగా ఉండేది ప్రస్తుతం కంపారిజన్ చేస్తూ కూడా, ఉదాహరణకి మన పెద్దలు అనేవారండి, ఇత్తడిలో వండుకోవాలి, కంచులో తినాలి, రాగిలో త్రాగాలండి. ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టారు. ఇత్తడిలో వండుకునేటటువంటి ఆహారం అన్నం వండామనుకోండి, స్టీలు, అదేవిధంగా అల్యూమినియం మూడు పాత్రల్లో వండితే ఇత్తడిలో ఉన్నటువంటి అన్నం సుమారుగా ముప్పై గంటల పాటు పాడవకుండా ఉంటుందండి. స్టీల్లో వండింది పది గంటల్లో పాడవుతుంది, నీరు పడుతుంది. అల్యూమినియంలో వండింది కేవలం ఏడెనిమిది గంటల్లో నీరు పడుతుందండి. అంటే పాత్ర స్వభావాన్ని బట్టి ఆ రోజుల్లో ఆరోగ్యాన్ని ఇనుమడింపు చేసుకునేవారు మన పెద్దలు. అటువంటివన్నీ కూడా నేను సేకరించి భవిష్యత్ తరాలకి, ప్రస్తుత తరాలకి కూడా మన పూర్వీకులు ఇలా వాడారు, ఇలాంటి పద్ధతులు యూజ్ చేశారు, ఇవన్నీ కూడా ముఖ్యంగా చెప్పాలనే ఉద్దేశంతోనే వీటి
గంగాధర్ గారు, మొత్తం ఎన్ని ఎన్ని ఐటమ్స్ మీరు కలెక్ట్ చేసి ఉంటారు?
నా దగ్గర చిన్న చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువుల వరకు సుమారు ఒక రెండు వేల వస్తువులకు పైచిలకు వస్తువులు ఉన్నాయండి. వీటిలో ఆధునిక మన కంప్యూ గ్రామ్ ఫోన్ రికార్డ్స్ ఉండొచ్చు, గ్రామ్ ఫోన్ ప్లేయర్స్ ఉన్నాయి, కీ ఇచ్చే ప్లేయర్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ ప్లేయర్స్ ఉన్నాయి, యాంప్లిఫైర్స్ ఉన్నాయి, అదేవిధంగా పుస్తకాలు ఉన్నాయి, పాతకాలం నాటి నలభై ఆరు నలభై ఏడు నాటి తెలుగు వార్తాపత్రికలు ఉన్నాయి, ఇంకా పాందాన్స్, రకరకాలైనటువంటి పాందాన్స్ ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, ప్రపంచ యుద్ధంలో వాడినటువంటి కత్తులు ఉన్నాయి. ఇంకా మన పూర్వీకులు వాడించినటువంటి ఏదైతే కొలతలు ప్రామాణికంగా వాడినటువంటి గిద్దె, మానిగ, సోల, తవ్వ, కొంచెము ఇటువంటివి ఉన్నాయి. క్యారేజీలు ఉన్నాయి, కిరోసిన్ దీపాలు ఉన్నాయి, లాంతర్లు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏవైతే గతంలో వాడారో ఆ వస్తువులన్నీ సేకరించే ప్రయత్నం చేస్తున్నాను.
కుక్కర్లు కూడా మన పాత తరం వాళ్ళకి తెలుసు కదండి.
ఆ కుక్కర్ ఒక కుక్కర్ ఉందండి, అదే భారతదేశపు మొట్టమొదటి కుక్కరు రుక్మిణి కుక్కరు, పంతొమ్మిది వందల తొమ్మిది పేటెంట్ అండి. ఆ రోజుల్లోనే కుక్కర్ వాడారు ఇండియన్స్. అంటే ఎటువంటి ప్రెజరు, ఓన్లీ ఒక సహజ సిద్ధంగా వచ్చే ప్రెజర్తో కుక్కర్ వాడారు. ఆ కుక్కర్ కూడా నా కలెక్షన్లో ఉంది. అదేవిధంగా పంతొమ్మిది వందల పదిహేడు నాటి ఒక స్టీమ్ క్యారేజ్ ఉందండి. కిరోసిన్ ఫ్యాన్లు ఉన్నాయి, అలాగే చెక్క ఫ్యాన్లు ఉన్నాయి. చెక్క ఫ్యాన్ తిప్పడానికి ప్రత్యేకించి ఒక మనిషిని ఉండేవారండి.
మనిషిని పెట్టారు. అవును, పంకమ్మ.
ఆయన పంకా మ్యాన్ అనేవారు. డ్యూటీ వెళ్ళేసరికి జమీందారులు, పెద్ద పెద్ద బ్రిటిష్ అధికారులకి ఆయన పని ఫ్యాన్ పంకా అలా తిప్పడమేనండి. ఇటువంటివి ఉన్నాయి, గుడ్డ ఫ్యాన్లు ఉన్నాయి. ఈ కలెక్షన్ అంతా కూడా మరి చూపిస్తే పిల్లలు చాలా సంతోషిస్తారండి. పంతొమ్మిది వందల తొమ్మిది నాటి మొట్టమొదటి భారతదేశపు కుక్కరు రుక్మిణి కుక్కరు, దీనికి సంబంధించిన పేటెంట్ కూడా ఉందండి. ఆ రోజుల్లోనే మనకి నూట పదిహేను సంవత్సరాల కిందట భారతీయులు కుక్కర్ను వాడారండి. ఇది ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. ఇందులో పాత్రలు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఈ కుక్కర్లో ఉండేటటువంటి పాత్రలు. ఈ కుక్కరు మనం పరిశీలించినట్లయితే అడుగు భాగంలో గాడి ఉంటుందండి. ఈ గాడికి సరిపడే ఒక చిన్న పాత్ర ఉంటుంది. ఈ పాత్రని మనం లోపల ఈ విధంగా పెట్టి కొంచెం వాటర్ వేయాలండి. వేసిన తర్వాత కొంచెం పెద్ద పాత్ర, దీనికి కూడా దిగువ భాగంలో గాడి ఉంటుందండి. ఇది మరి అన్నం కానీ అన్నం అది వేసుకొని దీన్ని ఈ విధంగా వేయాలండి. సరిపడినట్టు నీరు, అన్నం. ఇంకొక పాత్ర అండి, దీంట్లో ఏదైనా సరే కూరగాయలు సరిపడినంత నీరు, పప్పు కానీ ఇంకేమైనా ఆహార పదార్థాలు సరిపడినంత నీరు వేసిన తర్వాత ఈ పెద్ద పాత్రని ఈ విధంగా బోర్లించి లాక్ చేసినట్లయితే ఇది లాక్ అవుతుందండి. దీన్ని బొగ్గుల పొయ్యి మీద కానీ కర్రల పొయ్యి మీద కానీ పెట్టి ఆ రోజుల్లో సరిపడినంత వేడి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో పూర్తిగా ఇందులో ఆహార పదార్థాలన్నీ కూడా ఉడికేవండి. సహజ పద్ధతిలో ఈ కుక్కరు పనిచేసేది.
గంగాధర్ గారు, ఇప్పుడు వీటన్నిటిని సేకరించిన తర్వాత వీటిని ప్రజలకి ఏ రకంగా మీరు తెలియజేస్తున్నారు?
నేను వీటిని ప్రస్తుతం అయితే ఎగ్జిబిట్ చేస్తున్నానండి, స్కూల్స్, కాలేజెస్ ఈ విధంగానే. అంతేకాకుండా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్లాట్ఫాము ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా కూడా వీటిని వీడియోస్ని పెట్టి వీటి తాలూకా ప్రాముఖ్యతను, మన పూర్వీకులు వాడినటువంటి ప్రాముఖ్యతను, ముఖ్యంగా ఆరోగ్యపరంగా మన పూర్వీకులు వాడిన వస్తువులు వాటిని మళ్ళా తిరిగి ప్రస్తుతం కూడా యూజ్ చేయండి అని చెప్పేసి చెప్పాలనే ఉద్దేశంతోనే నేను వీటిని వీటి మీద విజ్ఞానాన్ని కూడా కలిగించాలనే ఉద్దేశంతో వీటిని సేకరిస్తున్నాను.
ఇది చూసారా, ఈ పందెం కోడి పుంజు. ఇది దాదాపుగా అంటే ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో బొబ్బిలి సంస్కృతిని తెలియజేసే విధంగా ఈ కోడిపుంజు మనకి ఈయన కలెక్షన్స్లో, గంగాధర గారి కలెక్షన్స్లో మనకి దర్శనమిస్తుంది. అలాగే ఇది చూస్తే ఇది ఏకంగా నూట పాతిక సంవత్సరాలు పైబడిన ఈ ట్రంపెట్. ఈ ట్రంపెట్ని ఇది బౌద్ధుల కాలం నాటిది. ఇది ఈ రకంగా ఊది ప్రముఖులు వస్తున్నారు లేదంటే పూజా సమయాల్లోనేమో ఉపయోగించే పరిస్థితి అప్పట్లో కానవస్తుంది. ఇలాంటి చారిత్రక వస్తువులు అలాగే పురాతన వస్తువులు సేకరించడం ఒకటే కాదు ఆయన హాబీ, వాటి గురించి ప్రజలకి తెలియజెప్పే ఏ అవకాశాన్ని, ఏ మార్గాన్ని ఆయన వదిలిపెట్టకుండా తెలియజెప్పే అవకాశాలను అన్నింటినీ వినియోగించుకోవడం ఆయన ప్రత్యేకతల్లో ఒకటి. Kiran C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.